Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు రెండు రోడ్ల కార్నర్లో మనకు 12 సెంట్లు కావాలన్నా ఇస్తారు, 16 సెంట్లు కావాలన్నా కూడా ఇస్తారండి. ఈస్ట్ నార్త్ కార్నర్లో ఈ రోజున మీకు ఓపెన్ ల్యాండ్ చూపిస్తున్నాను. ఈ రోడ్ వచ్చేసి ఇది 30 అడుగుల రోడ్డు అండి, ఈస్ట్ ఫేసింగ్ రోడ్డు. అది వచ్చేసి తార్ రోడ్డు అండి, నార్త్ ఫేసింగ్ అండి. ఈస్ట్ నార్త్లో ఈ రోజున మీకు 12 సెంట్లు 16 సెంట్లు ల్యాండ్ చూపిస్తున్నాను. ఇది సెంట్ వచ్చేసి వీళ్ళు 4 లక్షలు చెప్పడం జరుగుతుందండి. ఇది ఏరియా వచ్చేసి మనకి విజయవాడకి ఒక 20-15 మినిట్స్ డ్రైవ్లో ఉన్నటువంటి ఏదైతే జీకొండూరు చెవుటూరు బైపాస్ ఉందో, ఇక్కడ శివసాయి క్షేత్రం, శివసాయి హోటల్ ఉందో, శివసాయి హోటల్కి ఒక 300 మీటర్స్ దూరంలో ఉన్నటువంటి ల్యాండ్ అండి. అలాగనే చెవుటూరికి సమీపంలో ఉన్నటువంటి ల్యాండ్ అండి. ఇది ఫామ్ ల్యాండ్కి కానీ, ఫామ్ హౌస్కి కానీ, ఇన్వెస్ట్మెంట్కి కానీ ఉపయోగపడే ల్యాండ్ అండి. ఇది ఏదైతే మనకి ఇబ్రహీంపట్నం నుండి ఛత్తీస్గఢ్ నేషనల్ హైవే ఉందో, ఛత్తీస్గఢ్ నేషనల్ హైవేకి 300 మీటర్స్ దూరంలో ఉన్నటువంటి ల్యాండ్. అలాగనే మనకు త్వరలో వస్తున్నటువంటి ఏదైతే ఖమ్మం గ్రీన్లాండ్ హైవే ఉందో, గ్రీన్లాండ్ హైవేకి దగ్గరగా ఉన్నటువంటి ల్యాండ్ అండి. ఇన్వెస్ట్మెంట్కి ఉపయోగపడే ల్యాండ్ అండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ ప్రోత్సహించండి. ఇబ్రహీంపట్నంకి 7 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ల్యాండ్ అండి. Thank you, thank you very much.